ఇలా బతుకుల్లా మన్నువాడా, గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని. అయినా ఏం చేసిండని?
ఎన్నిసార్లు మొత్తుకున్నా నా మాటిన్లే. ఇరవై నాలుగు గంటలు మందు మందు అని చస్తాడు. ఆఖరికి ఇవాళ పది మంది ముందలు నా పరువు తీసిండు.
నువ్వు ఊకోవే,
అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గిన్నిచ్చి కట్టబెట్టిరు నాకు. ఛీ!
ఈడకే బాధపడుతుండు, నువ్వు ఇంకా బాధ పెట్టకు. తట్టుకో. అయినా గిదంతా చూస్తూ నువ్వు ఎట్లూకున్నా బావా?
మన బతుకులింతే, బతిమాలుకున్నాడు తప్ప గసంటి కొడుకుల్ని ఏం చేయలేం. గిన్ని మందు మానరా అని చెప్పిన ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటాడు. ఈడే నా మాటిన్లే, గసంటి గలీజ్గా నా మాట ఎట్లుంటాడు? కళ్ళ ముందే ఆడాల చీరలు ఆగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది. నా బతుకు.
అయినా గాననేం ప్రయోజనం, తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందర నా చీరిప్పాల్సి వచ్చింది. రేపు పొద్దునాడు పక్కల
రామ్లా, ఇదంతా నా వల్లనే అయింది. ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి ఉంటే గింత జరిగేదే కాదు. రామ్లా, ఇటు చూడు, ఈ ఏళ్ళ సంధి నేను మందు మానేస్తున్నా. మళ్ళా ముట్ట ఆనుకోసం ఈయనకోసం కాదే, మన కోసం మానేస్తా. నన్ను నమ్మవే రామ్లా.
ఊకో అయ్యా, అయినా ఇంతగానం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు? ఆగు, తానానికి వేడి నీళ్ళు పెట్టుకొస్తా.
వదినా ఏంది అలా భోజనం లేడేనా?
ఆ జంగా, నువ్వు కూడా రా తిందు.
రే ఏమైంది బల్జా, ఏమైంది? దెబ్బలేంది? నిన్నే అడిగేది. అరే దిక్కులు చూస్తావేంద్రా?
గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కింద పడిండు జంగా.
ఏందే సైకిల్ మీదకెళ్ళి కింద పడితే ఇంతగానం తాకుతాయా? ఏమ్రో తాగి నడిపినావా?
అగో చిన్న తప్పైంది, గప్పుడే పోలీసు వాళ్ళ లెక్క మాట్లాడుతుండు.
పోలీసోడు లెక్క కాదు వదినా, పోలీసే చెప్తుండు.
ఏంది ఏమో అన్నావు?
ఆ వదినా
జాబ్ వచ్చిందా?
పోస్టింగ్ కూడా పడ్డదన్నా మనూర్లోనే. వదినా నీకే తెచ్చినా, తీసుకో.
నాకా?
నాకెందుకు తెచ్చినావు జంగా? డబ్బులుంటే ఖర్చులకు వస్తుండే కదా.
అమ్మకు మించి ఖర్చుంటుందా వదినా?
ఆగురి, చక్కెర తెస్తా.
ఆలయాల్లో నవమి సందడి. మహిషాసురమర్దని రూపంలో అమ్మవారి దర్శనం. పండగ వేళ ప్రైవేట్ ట్రావెల్స్ బాధుడు. డబుల్ ఛార్జ్ తో సామాన్యుడికి తడిసి మోపెడు. బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న కిషన్ రెడ్డి. హిమాయత్ సాగర్ లో మహిళలతో ఆడిపాడిన షర్మిల.
ఏంది బావా గమ్మునున్నావు?
ఇవాళ పానం చూస్తుంది, నేను పండుకుంటా.
గట్లనే బావా.
పోరా.
నువ్వు తీసుకపోనా సైకిల్?
ఏ బల్జిగడేస్తాడు పట్.
అరే ఎందుకన్నా నేను వస్తా కదా.
పోరా పో పో.
వస్తానా?
రేయ్ ఇట్రా పోయిరా, పోతా.
రైట్ అన్నా.
పైలంగుండు.
Police station. మామా
ఆ, ఆ, ఏం రాజంగా కొట్టినావు, కిరాకున్నావు
ఇగో గీ డ్రెస్లో మస్తు కొడుతున్నావే. ఇయ్యలే ఫస్ట్ డే.
తెలుసులేరా. సైన్ పెట్టు. అరే పోలీస్ కొలువు రాగానే సంబరం కాదు, జర పెద్దోళ్ళు ఎట్లా చెప్తే గట్లినాలే, ఆడకెదురు చెప్పరాదు. అవురా జంగా, మస్తు పట్టుపట్టి పోలీస్ అయినవులే, ఏం చేద్దామని?
పోలీసుడి పవర్ ఎందుకు చూపిస్తా.
ఆహా,
ఎవడైనా తప్పు చేసిందనుకో శిక్ష పడేలా చేస్తా.
ఓ
ఆడు ఎవడైనా సరే లాకందరూ ఈక్వల్ అన్నట్టు.
ఓహో,
నాకు చిన్న కోరిక ఉంది మామ, ఏదైనా సాల్వ్ కాని కేసుని
ఏందది? ఇన్వెస్టిగేషనా?
ఇన్వెస్టిగేట్ చేసి సాల్వ్ చేయాలి.
అగో సార్ పిలుస్తున్నారు, పోయి కలు.
పోయేస్తా.
పో పో.
అరే సరే సరే, నేను ఒకరిని పంపిస్తున్నా, అంతగాడే చూసుకుంటాలే.
ఫస్ట్ డేనే మస్తు కేసు. Good morning sir.
కొత్తగా జాయిన్ అయ్యావా?
అవు సార్.
ఈ లిస్ట్లో ఉన్న కూరగాయలు తీసుకొని పోయి ఇంట్లో ఇచ్చిరా.
సరే సార్.
ఆడు పైసలు అడిగితే నా పేరు చెప్పు. కూరగాయలు మంచిగా ఏరుకొని పో, పుచ్చులు తీసుకుపోతే పుచ్చ పగులుతుంది. పో.
హలో పెద్దనా, ఎట్లున్నావు? మంచిగున్నావా?
మంచిగున్నా. కొమిరిగాడు ఎట్లుండు?
అన్న బాగుండు.
నేను చెప్పేది చక్కగైను. కొమిరిగాడిని జాగ్రత్తగా చూసుకో. వాని దినాలు అస్సలు బాలేవు.
ఏమైంది?
నే చెప్పేది అంతే, గ్రహాలు బాలేవానికి పెద్ద ప్రమాదమే ఉంది. చక్కగా చూసుకో అన్ని. వచ్చే నెల నేను వస్తా.
ఇప్పుడే పట్టణంలో ఆఫీసర్ని కలిసిన, సీదా గుడికాడికే పోతున్నా. దాన్ని ఎట్లయినా బయటకు తీయాలి.
ఊరోళ్ళకి తెలుసు ఎట్లయ్యా?
ఏ అవన్నీ నేను చూసుకుంటాను, సీదా గుడికాడికి వచ్చాయి.
వీడెందుకు ఇట్లా పోతుండు? ఏ బల్జా, అరే ఉండరు మళ్ళీ చేస్తా.
అరే కొమరి, అరే కొమరి, పోయిండాడు. కుక్క సావు సచ్చిన లంజోడుకు.
ఎవడ్రా?
గా సర్పంచ్ గాడు పొద్దుగాల పట్నం వేస్తుంటే కారు టక్కరైందట. పీస్ పీస్ అయింది నా కొడుకు.
దానికి నువ్వెందుకు అంత ఖుషి అవుతున్నావు?
ఖుషి పండగ చేసుకోవాలి అలా. గాడు ఎప్పుడైనా మనల్ని మనుషులకు చూసిండారా? ఎన్నిసార్లు మనల్ని గుద్రదం చేసిండు. మనందరూ ఉసిరు కొట్టే పోయిండాడు.
సావు ఎప్పుడు పండగ కాదురా. రేపు నేను చేస్తే ఎవడో ఆనందపడితే నీకు ఇష్టమేనా? ఒక్కడ సావు పండగ చేసుకున్నాడు పద్ధతి కాదు.
నరకాసురుడు సస్తేనే దీపావళి వచ్చిందన్నా, సెడ్డోడు సస్తే పండగే.
ఆడి సెడ్డోడేరా, కానీ ఆడి బిడ్డ గతేంగాను. నేను ఆడి బిడ్డ గురించి ఆలోచిస్తున్నా.
ఈడింత మంచోడేందిరా?
అన్న మంచి పక్కన పెట్టు, నువ్వు పండగ చేసుకో.